హలో అండి, welcome to Krish kitchen. ఈరోజు మీ అందరి కోసం నేను గుమగుమలాడే చోలే మసాలా కర్రీ విత్ క్రిస్పీ పూరీ చేశానండి. మీ అందరూ చూసి ఎలా ఉందో నాకు కామెంట్లో పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి ఇప్పుడు చోలే మసాలా కావాల్సిన పదార్థం ఏంటో చూద్దామండి. ముందుగా ఒక కప్పు చోలే తీసుకోవాలి. కప్పు చోలే తీసుకొని దాన్ని నానబెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకోవాలి. ఒక 5 పచ్చిమిర్చి తీసుకోవాలండి. తర్వాత అల్లం, వెల్లుల్లి, ధనియాలు 2 టేబుల్ స్పూన్స్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, గసగసాలు, లవంగాలు, ఇలాచి, చెక్క, గసగసాలు టేబుల్ స్పూన్, ఒక 10 లవంగా, ఒక ఇలాచి, కాజు బాదం ఒక 10 10, దోసపప్పు 2 టేబుల్ స్పూన్స్, కొబ్బరి ముక్క, చిన్న కొబ్బరి ముక్క పీసెస్లా కట్ చేసి పెట్టుకోవాలండి. నువ్వులు 2 టేబుల్ స్పూన్స్ నువ్వులండి. ఇవన్నీ ఇట్లా మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకొని మనము మసాలా పట్టే జారు ఉంటుంది కదండి, పసుపు 1 టేబుల్ స్పూన్, 1.5 టేబుల్ స్పూన్ కారం. మిక్సీ జార్ తీసుకుని ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ మిక్సీ జార్లో వేసి మనము మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఒక పక్కన గ్రైండ్ చేసి పెట్టుకొని ఈ పేస్ట్ అంతా దానివల్లనే మనకి గ్రేవీ అనేది తయారవుతుందండి. కాబట్టి ఇంకోండి, ముందుగా మనం నానబెట్టుకున్న శనగలు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. వాటర్ అది మొత్తం వంచేసి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత మనము ఆనియను, మిర్చి కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత పొయ్యి మీద కుక్కర్ పెట్టి ఒక 2.5 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత మనము పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న వేసి వాటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి ఆయిల్లోని.
అట్లాగుండి అట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించిన తర్వాత మనము సాల్ట్ 1.5 టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్, 1.5 టేబుల్ స్పూన్ కారము వేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ కలుపుతూ ఉండాలండి. ఇవి కొంచెం డ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇట్లా కలపడం వల్ల, ఆయిల్లో మగ్గడం వల్ల మనకి కర్రీ పచ్చివాసన రాదండి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేయాలండి అందులోని. అదంతా వేసి మనము ఒక 5 to 10 minutes వరకు బాగా ఆయిల్లో మగ్గనివ్వాలండి ఈ మసాలా మొత్తము. అట్లా మగ్గడం వల్ల మనకి కర్రీ అనేది పచ్చివాసన రాకుండా మంచి టేస్టీగా తయారవుతుందండి. అందుకని మనము దాన్ని ఆయిల్లో ఒక 5 to 10 minutes మగ్గించుకున్న తర్వాత చోలే ఉన్నాయి కదా మనం నానబెట్టుకున్నవి, అవి అందులో వేసి వీటిని కూడా 5 to 10 minutes అనేది మసాలా ఇవి కలిపి ఒక 5 to 10 minutes, 15 minutes వరకు మగ్గనిచ్చుకోవాలండి పొయ్యి మీద పెట్టి. అట్లా మగ్గనిస్తే ఏమవుతుంది అని అంటే మనకి ఈ శనగలు ఏదైతే ఉందో పచ్చి స్మెల్ రాకుండా ఉంటుందండి. మసాలాతో పాటు మగ్గి ఇట్లా వస్తుందండి. చూడండి ఎలా వచ్చింది. తర్వాత మనం ఒక గ్లాసున్నర వాటర్ వేసుకోవాలండి. ఇది చోలే అనేది మనకి నార్మల్గా పెడితే ఉడకదు కాబట్టి దానివల్ల మనము కుక్కర్లో పెట్టుకోవాలి. తర్వాత పుదీనా కడిగి పెట్టుకున్న కప్పు పుదీనా వేసుకోవాలండి. పుదీనా మనము కుక్కర్ మూత పెట్టే ముందు పెడితే ఏంటంటే మనకి కర్రీ పుదీనాలో ఉడికి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు మనము కూరని అవ్వాలండి. దాని తర్వాత ఇట్లా తయారవుతుంది కూర. దాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. చూడండి మంచిగా గుమగుమలాడే మన చోలే కర్రీ రెడీ అయిందండి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే తినాలనిపిస్తుందండి. చూడండి మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా ఎంత బాగుందో చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత మనము పూరికి కావాల్సింది మనం ఒక కప్పు రవ్వ తీసుకోవాలండి, అది బొంబాయి రవ్వ. దానివల్ల ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత నేను హాఫ్ కిలో క్వాంటిటీ తీసుకున్నానండి, నాకు సరిపడగా ఇంట్లోకి. అది పూరి పిండి అండి, గోధుమ పిండి కాదు, మైదా పిండి కాదు. షాప్లో పూరి పిండి అని అమ్ముతారండి, పూరి పిండి తీసుకోండి. ఆ పూరి పిండిలోని మనము సూజీ రవ్వ యాడ్ చేయడం వల్ల మంచి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి పూరీస్ అనేవి. చూడండి దీన్ని మొత్తం మిక్స్ చేసి వాటర్ మిక్స్ చేసి అట్లా ముందు అలా మిక్స్ చేయడం వల్ల రవ్వను పిండి అనేది కలుస్తుందండి. దాని తర్వాత మనము పిండికి సరిపడా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకొని అది ముద్దలా తయారు చేసుకునే వరకు కలుపుకోవాలండి. మరీ వాటర్ ఎక్కువ పోసుకోకూడదండి, ఇట్లా ముద్దలా అవ్వాలి. దాని తర్వాత మూత పెట్టి పక్కన ఒక 10 నుంచి 15 నిమిషాలు పిండిని నాననివ్వాలండి. నానడం వల్ల ఏంటంటే రవ్వ ఇది అంతా పిండి మిక్స్ అయ్యి ఇట్లా అవుతుందండి. ఇట్లా ముద్దలు చేసుకోవాలి మనం. ముద్దలు చేసుకున్న తర్వాత మనం పూరి పాముకోవడమేనండి. పూరి అనేది ఇట్లా మంచిగా మనము చూసుకొని పలుచగా కాకుండా ఇట్లా పాముకోవాలండి పూరి. అట్లా పూరి పాముకున్న తర్వాత దాన్ని పొయ్యి మీద మనం ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ అండి, నేను ఫ్రీడమ్ ఆయిలే వాడతానండి ఎప్పుడైనా వంటలకి. చూడండి, పూరి అనేది ఎప్పుడైనా సరే మనం ఆయిల్లో వేస్తే మంచి హీటు, ఆయిల్ మంచి హీట్ అయినాక పూరి వేయాలండి. అట్లా వేస్తే మనకి ఏంటవుతుందంటే పూరి అనేది మంచిగా పొంగుతుందండి. ఇట్లా చూడండి ఎట్లా పొంగిందో ఒకసారి మీరు కూడా చూడండి. మంచిగా మనము పూరి పిండిలో సూజీ రవ్వ కలుపుకోవడం వల్ల మంచి క్రిస్పీ క్రిస్పీగా మంచిగా పొంగుతూ వస్తున్నాయి పూరీలు. చూడండి ఎలా ఉన్నాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా కామెంట్లో పెట్టండి ఏ విధంగా వచ్చినాయి అనేది. పూరి అట్లా పొంగితే మనకి తినడానికి చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి.